హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పద్దెనిమిదవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు తక్కువగా అయితే వచ్చినాయి, కానీ రేటు మాత్రం పెరగట్లేదు. కలర్ కాయలకి డిమాండ్ అయితే కొద్దిగా తక్కువ ఉందంటున్నారు. సీజన్లకి పచ్చికాయలకి కొద్దిగా రేట్ అయితే పెడతా ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కలర్ కాయల కంటే సీజన్ కాయలదే బెటర్ అన్నట్టుంది. ముందుగా అమ్ముకున్న వాళ్ళకే మేలు ఇప్పుడు, అలా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి ఐదు వందల యాభై టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేల నుంచి మొదలై ముప్పై వేల వరకు పోవడం అనేది జరిగింది. ఇక సీజన్ కాయల పరిస్థితి వచ్చేసి పన్నెండు వేల నుంచి పదహారు పదిహేడు వరకే మాత్రమే పోతున్నాయి మార్కెట్లో. బయట అయితే ఇరవై రెండు ఇరవై మూడు అట్లయితే పెడతా ఉన్నారు, కానీ కాయని బాగుంటే, లేదంటే అవి కూడా అంతే పద్దెనిమిది ఇరవై ఇలా పెడతా ఉన్నారు తోటల దగ్గర కూడా. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం అయితే చిన్నకాయల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వచ్చే సంవత్సరం ఎందుకంటే ఇంకా దారుణంగా ఉంటుంది అనే మాట అయితే అంటున్నారు. చూడాలి మరి రేపు సంవత్సరం ఎలా ఉంటుందో. అయితే ఎప్పుడైనా కానీ మంచి రేటు ఉన్నప్పుడు అమ్ముకోవడం మంచిదని ఈ సంవత్సరం ఒక మంచి గుణపాఠం అయితే తెలిసింది చాలామంది రైతులకు, రేటు కోసం వెయిట్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.